వాటర్ సెక్షన్ కానీ ఈ పదిహేను వేల రూపాయల జీతంతో బ్రతకలేక ఈ సమ్మెలోకి దిగామండి. వచ్చిన జీతాలు, నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదల, ఇంటి పెరుగుదల, కరెంటు బిల్లుల పెరుగుదల, దీని కారణంతో మనకి ఎట్టి చాలా చాలా జీతాలతో జీవనం గడుపుతున్నాం కనుక ప్రతి ఒక్క కార్మికులు ఇది మనసులో పెట్టుకొని వాళ్ళకి పెరిగింది మాకు పెరగలేదని మనసులో ఏది పెట్టుకోకుండా వాళ్ళకి ఏం పెరగలేదు. పారిశుద్ధ్య కార్మికులు కూడా ఆరు వేల రూపాయలు హెల్త్ అలయన్స్ ని ఇరవై ఒక్క వెయ్యి చేశారు. ఒక మూడు కా- మూడు ము- ముగ్గురికి మాత్రమే కొంచెం న్యాయం జరిగింది. అలాగే మనకు కూడా మన సిఐటి ఉన్నంత వరకు మన పార్క్ సెక్షన్ కానీ, వెహికల్ డిపో మెకానికల్ కానీ, వాటర్ సెక్షన్ కానీ అందరూ కూడా సమిష్టిగా పోరాడి ఈ ఇరవై ఒక్క వెయ్యిని సాధించుకుందామని సభముఖం తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం జ్యోతిబాస్ గారికి, నగర అధ్యక్షులకి, గౌరవ అధ్యక్షులకి నమస్కారం తెలుపుతున్నా.
చిన్న గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మెకానిక్ సెక్షన్ నుంచి దుర్గా ప్రసాద్ మాట్లాడతారు.
కామ్రేడ్స్, వెహికల్ డిపో మెకానికల్ హెల్పర్లకి, అలాగే వాటర్ సెక్షన్ కార్మికులకి, అలాగే మన పార్క్ సెక్షన్ కార్మిక చిన్న వర్గానికి ధన్యవాదాలండి. మనం నిన్న సమ్మెకి దిగాం. అంటే మనం ఏంటంటే గత గతంలో పదిహేడు రోజుల సమ్మెలో.
పర్మనెంట్ చేయాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. అమలు చేయాలి కార్మికులందరికీ సంక్షేమ పథకాలు. అమలు చేయాలి కార్మికులందరికీ సంక్షేమ పథకాలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ ఇంజనీరింగ్.